హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం అద్భుతమైన ప్రదేశంలో ఉన్నామండి. ఇది చాలా చూడముచ్చటైన ప్రదేశం అండి. మనస్సుకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇది మనకి మంగళగిరి విజయవాడ వెళ్ళే రోడ్లో ఉండవల్లికి ముందు మనకి ఈ ప్రదేశం అనేది తగులుతుందండి. చైతన్య తపోవనం అని, శివకేశవ పీఠం అని కూడా అంటారు దీన్ని. చాలా చక్కటి ప్రదేశం అండి. ఇక్కడ శివకేశవులు ఇద్దరు ఉంటారు. మనకి చాలా అందమైన ప్రదేశము, ప్రకృతి ఒడిలో ఒదిగిపోయి ఉంది. మంచి పక్షుల కిలకిల రాగాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ ప్రదేశం. ఇక్కడ మనకి లోపల గేట్ నుంచి రాగానే మనకి విఘ్నేశ్వరుడి ఆలయం ఉందండి. చాలా చక్కగా ఉంది. నేను వచ్చేసరికి క్లోజ్ చేసిందండి, ఇంకా ఓపెన్ చేయలేదు. అయినా కానీ వీడియో తీయటం జరిగింది. మనకి గ్లాస్లోంచి క్లియర్గా విఘ్నేశ్వరుడు దర్శనమిస్తున్నాడండి. చాలా చక్కగా ఉందండి. నేను ఇంకా మ్యూజిక్ కూడా యాడ్ చేయట్లేదండి దీనికి. చాలా బాగుంటుంది పక్షుల కిలకిల రాగాలు. ఇక్కడ మనకి జింకలు కూడా ఉన్నాయండి. చిన్నపిల్లలు వస్తే ఆ జింకలను చూసి చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ప్రతి ఒక్కళ్ళు మీ పిల్లల్ని తీసుకుని ఖచ్చితంగా విజయవాడ దగ్గరలో ఉంటే ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకోండి, ఈ శివకేశవ పీఠం అని. మనకి ఇక్కడ ఆ కొండల పక్కనే ఆ పరమేశ్వరుడు, ఆహా సాక్షాత్తు ఏమున్నాడండి పరమేశ్వరుడు, చాలా అందంగా దర్శనమిస్తున్నాడు. పరమేశ్వరుని ఎదురుగా మనకి నందీశ్వరుని అవతారం ఉందండి. ఇక్కడ చాలా చూడముచ్చటగా ఉంటుంది. నందీశ్వరుడు కూడా చాలా బాగుంటుందండి. అద్భుతమైన ప్రదేశం ఇది. ఆ కమలం ఆకారంలో ఉన్న దానిలో మనకి నారాయణుడు దర్శనమిస్తారండి, కృష్ణ అవతారం రూపంలో. చాలా అద్భుతమైనది. కాకపోతే నేను వచ్చే టైంకి అది ఓపెన్ చేసి లేదు. నేను ఓన్లీ పరమేశ్వరుని దర్శనం చేసుకోవడం జరిగింది. స్ఫటిక లింగాకారంలో చాలా అద్భుతంగా ఉన్నారు. నేను లోపల వీడియో తీయటం అనేది జరగలేదండి, లోపల వీడియోలు తీయకూడదని. లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలు మొత్తం ఉన్నాయండి. చాలా బాగుంటుంది. పరమేశ్వరుడు కూడా చాలా అద్భుతంగా స్ఫటిక లింగాకారంలో చాలా అద్భుతంగా ఉన్నాడండి. ఒక్కసారైనా ఈ ప్లేస్కి వచ్చి మనం ఈ అందమైన ప్రకృతి ఒడిలో ఆ పరమేశ్వరుని శివకేశవులు ఇద్దరిని దర్శించుకుంటే ఆహా ఏమి భాగ్యం అండి అది.
ఈవినింగ్ టైం మెడిటేషన్ చేసుకోవాలంటే చాలా బాగుంటుంది ఈ ప్రదేశంలో. చాలా అద్భుతమైన ప్రకృతి ఒడిలో ఆ పక్షుల కిలకిల రాగాల్లో మెడిటేషన్ చాలా బాగా చేసుకోవచ్చు. మీకోసం ఆ పరమేశ్వరుని స్ఫటికలింగాకారంలో ఫోటో తీశానండి, చూసి దర్శించుకోండి. వీడియో అయితే తీయలేదండి. చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి మనకి దర్శనమిస్తాయండి. ఈ ఆలయం మనకి మంగళగిరి ఉండవల్లి మధ్యలో ఉంటుందండి. రోడ్డు పక్కనే మనకి మంగళగిరి నుంచి వస్తుంటే రోడ్డు లెఫ్ట్ సైడ్ వస్తుందండి. ఇంకా ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆలయాలు మీ ముందుకు తీసుకువస్తానండి. త్వరలో మన అమరావతి విజయవాడ దగ్గరలో ఉన్న టీటీడీ వారు నిర్మించిన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మీ ముందుకు తీసుకువస్తానండి. అది కూడా కొన్ని రోజుల్లో మీకు అప్లోడ్ అవుతుంది. ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి. మరింత మందికి మన వీడియో అనేది రీచ్ అవుతుందండి. ధన్యవాదాలండి.